హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో అద్భుతమైన కమర్షియల్ ప్లాట్స్ సేల్కి వచ్చాయండి. విజయనగరం సిటీకి అతి దగ్గరలో ఈ commercial plots available. Friends, full video చూసే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ కోసం యాక్టివేట్ చేసుకోండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ కమర్షియల్ ప్లాట్ వచ్చేసరికి కంప్లీట్గా చెల్లూరు నుండి గొట్లం వెళ్ళే విశాఖపట్నం రాయపూర్ హైవేకి ఆనుకొని ఈ కమర్షియల్ ప్లాట్స్ అవైలబుల్ అండి. కంప్లీట్గా 2 కమర్షియల్ ప్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఫ్రెండ్స్, మీకు అవగాహన కోసం 2 కమర్షియల్ ప్లాట్స్ అయితే చూపించడం జరుగుతుందండి. ఇదే వేలో 2 కమర్షియల్ ప్లాట్స్ అయితే మనకు సేల్కు ఉన్నాయండి. కంప్లీట్గా మీకు కేవీఆర్ ఎస్టేట్స్ నుంచి వీడియో తీయటం జరుగుతుంది. ఒక్క కమర్షియల్ ప్లాట్ వచ్చేసరికి 1800 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. ఇంకొక కమర్షియల్ ప్లాట్ వచ్చేసరికి చాలా పెద్దదండి. కంప్లీట్గా కాంపౌండ్ వాల్ గట్టా చేస్తున్నాయండి. అది వచ్చేసరికి మీకు 4850 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. ఫస్ట్ కమర్షియల్ ప్లాట్ అయితే ఈ వీడియోలో మీకు చూపించడం జరుగుతుంది. ఓవరాల్గా మనకి సౌత్ వెస్ట్ కార్నర్ అండి. సౌత్లో వచ్చేసరికి 200 ఫీట్ బైపాస్ అనమాట. కంప్లీట్గాను మీకు వెస్ట్ ఫేసింగ్లో వచ్చేసరికి 30 ఫీట్ బీటీ రోడ్ అండి. కంప్లీట్గా బ్లాక్ టాప్ రోడ్ అనమాట. ఈ కమర్షియల్ ప్లాటు ఇక్కడ లెఫ్ట్ సైడ్ తిరిగితే ఈ కమర్షియల్ ప్లాట్ వస్తుందండి. కంప్లీట్గా మీకు లేఅవుట్ బిట్ అనమాట. ఫ్రెండ్స్, ఇదే డాబాకు కానీ అలాగే అపార్ట్మెంట్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. ఫ్యూచర్లో మంచి బెనిఫిట్ ఉపయోగపడుతుందండి. బెనిఫిట్ కోసం అయితే ఈ కమర్షియల్ ప్లాట్ తీసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది కంప్లీట్గా మీకు స్ట్రైట్గా కనిపిస్తుంది కదండి బోర్డు, అదేనండి చెల్లూరు జంక్షన్ అనమాట. ఈ కమర్షియల్ ఏరియా అంతా చాలా మంచిగా డెవలప్ అవుతుంది. ఫ్రెండ్స్, ఓవరాల్గా 1800 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. కమర్షియల్ వచ్చేసరికి ఇదండి. కంప్లీట్గా మీకు ఈ వాల్ కనిపిస్తుంది కదా, వాల్కి బ్యాక్ సైడ్ ఏదైతే ఉందో అదండి కార్నర్ ప్లాటు. మీకు సౌత్లో కంప్లీట్గా 200 ఫీట్ రోడ్ వస్తుంది. అలాగే వెస్ట్లో వచ్చేసరికి ఇది కంప్లీట్గా మీకు 30 ఫీట్ బ్లాక్ టాప్ రోడ్ అనమాట. ఈ రోడ్ కంప్లీట్గా మీకు బ్యాక్ సైడ్ ఏవైతే ఉడా లేఅవుట్స్ ఉన్నాయో ఆ ఉడా లేఅవుట్ కోసం ఈ బ్లాక్ టాప్ రోడ్ అయితే వేయటం జరిగిందండి. ప్లాట్ వచ్చేసరికి కమర్షియల్ ప్లాట్ ఇదండి కంప్లీట్గాను. ఓవరాల్గా మీకు 1800 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. గజం రేట్ వచ్చేసరికి మీకు 22,000 చెప్తున్నారండి. కంప్లీట్గా కన్వర్షన్ కూడా, ల్యాండ్ కన్వర్షన్ కూడా ఈ ప్లాట్ మీద చేస్తుందండి. చాలా మంచిగా ఉపయోగపడుతుంది. అపార్ట్మెంట్స్ కానీ అలాగే ఇండివిజువల్ హౌసెస్ కూడా ఉపయోగపడుతుందండి. అలాగే డాబాలకు కానీ ఏ విధమైన కమర్షియల్గా వినియోగించుకోవటానికి ఉపయోగపడుతుందండి. ఎవరైనా మంచిగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి, ఈ బడ్జెట్లో కావాలి అనుకుంటే తప్పకుండా నాకు కాల్ చేయండి. గజం రేటు 22,000 చెప్తున్నారండి. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. అలాగే ఇదే వేలో మీకు ఇంకొక కమర్షియల్ ప్లాట్ కూడా చూపించడం జరుగుతుందండి. ఇదే వీడియోలో కంప్లీట్గా మీకు ఈ ఏరియా అంతా చాలా చాలా మంచిగా డెవలప్ అవుతుంది.
ఫ్రెండ్స్, విజయనగరం నుంచి ఈ ప్లాట్‌కి రావటానికి మీకు వీటి అగ్రహారం వై జంక్షన్ నుంచి 2 వేలు అయితే ఉన్నాయండి. కంప్లీట్‌గా మీకు చెల్లూరు మీదకెళ్ళి కూడా రావచ్చు. అలాగే రామనారాయణ టెంపుల్ మీద నుంచి మీకు 5 అవర్ బ్రిడ్జ్ ఉంది కదండీ! 5 అవర్ బ్రిడ్జ్ నుంచి కూడా రావచ్చు. ప్లాట్ వచ్చేసరికి పెద్ద ప్లాట్ వచ్చేసరికి ఇదండి. కంప్లీట్‌గా మీకు ఓవరాల్‌గా మీకు 4850 గజాలు వస్తుందండి. ఈ కంప్లీట్‌గా మీకు చెల్లూరు జంక్షన్‌కి చాలా దగ్గరండి. ఎదురుగా కనిపిస్తుంది కదండీ! National highway board. కంప్లీట్‌గా మీకు చెల్లూరు జంక్షన్ అయితే చాలా దగ్గరుంది. ఎదురుగా ఆపోజిట్‌లో అయితే మీకు ఎస్ఎస్ బృందావనం డాబా అన్నమాట. ఎస్ఎస్ బృందావనం డాబా కూడా ఈ లేటెస్ట్‌గా పెట్టారండి. ఈ ఏరియా అంతా చాలా మంచిగా కమర్షియల్ అయితే ఇంప్రూవ్‌మెంట్ అవుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ ప్లాట్ వచ్చేసరికి ఓవరాల్‌గా 4850 గజాలండి. సౌత్ ఫేసింగ్‌లో 200 ఫీట్ రోడ్ అనమాట. అలాగే నార్త్ ఫేసింగ్‌లో 20 ఫీట్ లేఅవుట్ రోడ్ అండి కంప్లీట్‌గాను. రెండు వైపులు కూడా మీకు రోడ్డు ఉంటుంది. అది కంప్లీట్‌గా 20 ఫీట్ రోడ్ వచ్చేసరికి ఉడా లేఅవుట్‌కి వెళ్తుందండి. ఇది వచ్చేసరికి కంప్లీట్‌గా బైపాస్ రోడ్ అనమాట. మీకు రిటర్న్ వే కూడా చూపిస్తానండి. కంప్లీట్‌గా చెల్లూరు జంక్షన్ వచ్చేసరికి చాలా చాలా దగ్గర. ఈ ప్లాట్ వచ్చేసరికి గజం రేటు 20,000 చెప్తున్నారు. సిట్టింగ్‌లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. ఈ ఏరియా అంతా చాలా మంచిగా ఇంప్రూవ్‌మెంట్ అవుతుందండి. ఎవరైనా ఇన్వెస్ట్‌మెంట్ చేసుకోవాలనుకుంటే ఈ 2 ప్లాట్‌ల్లో ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే, నాకు ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు తప్పకుండా నాకు కాల్ చేయండి. చాలా మంచి ప్లాట్స్ అండి. కంప్లీట్‌గా ఫుల్ డీటెయిల్ ఇస్తాను. ఇక్కడ నుంచి మీకు వీడియో అయితే రిటర్న్ వీడియో అయితే తీయడం జరుగుతుందండి. ఇది వచ్చేసరికి కంప్లీట్‌గా మీకు చెల్లూరు వరకు ఈ వీడియో అయితే తీయడం జరిగింది. కంప్లీట్‌గా మీకు చెల్లూరు ఎక్కడి నుంచి ఈ ప్లాట్ నుంచి 500 మీటర్ల డిస్టెన్స్ ఉంటుందండి. ఈ 2 ప్లాట్లు కూడా చాలా మంచి ప్లాట్స్ అండి. 1800 స్క్వేర్ యార్డ్స్ వచ్చేసరికి విత్ కన్వర్షన్‌తో 22,000 చెప్తున్నారండి. అలాగే 4850 గజాలు వచ్చేసరికి గజం రేటు 20,000 చెప్తున్నారు. ఈ 2 ప్లాట్లలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. కంప్లీట్‌గా ఫుల్ డీటెయిల్ ఇస్తానండి. కంప్లీట్‌గా విజయనగరం దగ్గరలో ఉంటుంది కమర్షియల్ ప్లాట్స్ వచ్చేసరికి. ఓవరాల్‌గా మీకు విశాఖపట్నం రాయపూర్ హైవే ఆనుకొని ఉంటాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. ఫర్దర్ డీటెయిల్ ఇస్తాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.